ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో BRS అధినేత మాజీ సీఎం కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడంపై ఆ పార్టీ నాయకులు మండిపడుతున్నారు. కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడం దుర్మార్గమన్న కేటీఆర్ రాజకీయ కక్ష సాధింపులకు నిదర్శనమని వ్యాఖ్యానించారు. పాలనా వైఫల్యాలు కప్పిపుచ్చుకునేందుకు కేసీఆర్ కు నోటీసులు ఇచ్చారని ఆక్షేపించారు. ఇది విచారణ కాదు, ప్రతీకారం, ఇది న్యాయం కాదు, రాజకీయ దురుద్దేశమని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కక్ష సాధింపు రాజకీయాలకు ప్రజలే తగిన గుణపాఠం చెబుతారన్న కేటీఆర్ అన్యాయపు పాలనపై పోరాటం నిరాటంకంగా కొనసాగిస్తామని తేల్చి చెప్పారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం సాగిస్తున్న రాజకీయ కక్షను ఖండిస్తున్నట్లు మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యానించారు. కేసీఆర్ను టచ్ చేయడం అంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని టచ్ చేయడమేనని స్పష్టం చేశారు. ప్రజా వ్యతిరేకతను పక్కదారి పట్టించేందుకు సిట్ నోటీసులు ఇచ్చారని హరీష్ రావు ఆక్షేపించారు. సింగరేణి కుంభకోణం నుంచి జనం దృష్టి మళ్లించేందుకే సిట్ నోటీసుల పేరుతో రాజకీయ వేధింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మున్సిపాలిటీ ఎన్నికల్లో లబ్ధి పొందే కుట్రగా హరీష్ రావు అభివర్ణించారు.